Welcome to PM7 Sports. Cricket అభిమానులకు శుభవార్త. సస్పెండ్ అయిన IPL 2025 season తిరిగి మళ్లీ మొదలవుతోంది. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల వల్ల సీజన్ తాత్కాలికంగా నిలిపివేయడం జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితులు మెరుగవుతున్న నేపథ్యంలో BCCI పునఃప్రారంభంపై తుది చర్చలు పూర్తి చేసింది. ఇక మే 16 లేదా 17 నుంచి ఐపీఎల్ మళ్లీ మొదలయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. శాంతి ప్రకటన వెలువడిన వెంటనే BCCI సన్నాహాలు వేగంగా మొదలుపెట్టింది. భద్రతా కారణాల దృష్ట్యా మిగిలిన మ్యాచ్లు కేవలం 4 వేదికలలో మాత్రమే నిర్వహించనున్నారు. చెన్నై, బెంగళూరు, కోల్కతా, హైదరాబాద్. టోర్నీ మళ్లీ ప్రారంభం అవుతోందన్న ఉత్సాహంలో BCCI ఇప్పటికే ఫ్రాంచైజీలకు స్పష్టమైన సందేశం పంపింది. మంగళవారం నాటికి ఆటగాళ్లను తిరిగి ఇండియాకు రప్పించమని చెప్పింది. మిగిలిన లీగ్ మ్యాచ్లు డబుల్ హెడర్లుగా జరగనున్నాయి. అంటే రోజుకి 2 మ్యాచ్లు. పునఃప్రారంభమైన వెంటనే తొలి మ్యాచ్ లక్నో సూపర్ జైంట్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య జరగనుంది. ఇక ఫైనల్ మ్యాచ్ జూన్ 1న నిర్వహించే అవకాశం ఉంది. ఉద్రిక్తతల కారణంగా పంజాబ్ కింగ్స్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య మ్యాచ్ రద్దయిన విషయం తెలిసిందే. ఈ మ్యాచ్ ను కొనసాగించడం లేదా మళ్లీ నిర్వహించడం వంటివి చేయకపోవచ్చు. రెండు జట్లకు చెరో పాయింట్ ఇచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఇక ఎన్ని ఆటంకాలు వచ్చినా ఐపీఎల్ కు క్రేజ్ తగ్గదు అనే విషయాన్ని ఈసారి కూడా cricket ఫ్యాన్స్ రుజువు చేశారు. మళ్లీ స్టేడియాల్లో శబ్దాలు, అభిమానుల ఆనంద చప్పట్లు మోగబోతున్నాయి. మే 16 నుంచి cricket మళ్లీ మన ముందుకొస్తుంది.